మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ వడ్ల కొనుగోలు గురించి మాట్లాడడానికి ఇక్కడ మమ్మల్ని అందరినీ మా మాజీ అధ్యక్షుడు వెంకటయ్య, మా మాజీ జనరల్ సెక్రటరీ వేముల కృష్ణన్న,
మాజీ కాదు,
వేముల కృష్ణన్న, మా లక్ష్మణన్న, ఆయన రాజు, సీను, వీళ్ళంతా మనకు వీళ్ళంతా మాకు మా కుటుంబం, ఒక కుటుంబంలో కాంగ్రెస్ కుటుంబంలో ఉన్నాం కనుక అందరం కాంగ్రెస్ కుటుంబం కొరకు మేము గత 10 ఏళ్ళు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఈడ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా విమర్శించి ఇక్కడ మహబూబ్ నగర్ నుంచి హన్వాడ మండల్ వచ్చేటప్పుడే ప్రతి ఒక్కరిని నిర్బంధం చేసి పోలీస్ స్టేషన్లో తరలించాడు. ఒక వడ్లు కొనుగోలు ఓపెన్ చేస్తే కూడా మమ్మల్ని అరెస్ట్ చేయించిన కాలం ఉన్నది. ఇప్పుడు మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎన్ శ్రీనివాసరెడ్డి గారు గెలిచిన ఎంబడి నుంచి ఒక్కరిని కూడా పోలీస్ స్టేషన్ తరలియలే. ఇంకొకటి వడ్లు కొంటలేడు అనేది ఒకటి చెప్పిండు. చెప్పినప్పుడు వాళ్ళ దురదృష్టము పాపాత్ములు కరువులలాగా కాలం వెళ్ళినప్పుడు ఓనకాలం కాలే. ఫస్ట్ ఓనకాలం వాళ్ళని చూసి చూసి వాళ్ళే గెలుస్తారేమో అని ఓనకాలం ఆగి దేవుడు కరుణించి మా కాంగ్రెస్ పార్టీ గెలిచినాక సస్యశ్యామలంగా చెరువుల నుండి పుసాటిగా వడ్లు వండుతున్నాయి కనుక ఆ వడ్లు కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయడానికి నిదానంగా వండినాయి. వర్షాలు కూడా వాళ్ళ పాపాత్ములు ఉన్నప్పుడు వర్షాలు వచ్చినప్పుడు ఓనలు పడుతున్నాయి. మేమంతా కాంగ్రెస్ పార్టీ పుణ్యాత్ములు, పాండవులకు ఎప్పుడు పుణ్యాత్ములు కనుక ఖచ్చితంగా వడ్లు ఎండే వరకు ఓనలు కూడా రావు. మా ప్రభుత్వం, మా సీఎం రేవంత్ రెడ్డి గారు మంచిగా దేవుణ్ణి కోరుకొని ప్రభుత్వం ఏర్పాటు చేసిండు. ఈరోజు ఖచ్చితంగా రుణమాఫీ చేయలేడు, వడ్లు కొనలేడు అనేది ఒక తప్పుడు ప్రచారాలు చేయడం వలన మేము ఎందుకంటున్నామంటే ఖచ్చితంగా వడ్లు కొంటాం. ఎప్పుడు కొంటాము? వాళ్ళు గతంలో 14 నుంచి 17% వడ్లు తేమొచ్చినప్పుడు కొన్నాం. ఇప్పుడు గత రైస్ మిల్లులకే ఇచ్చినాం. రైస్ మిల్లు నేను సొంతంగా కట్టలే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆ రైస్ మిల్లులో ఏం పాటించిండ్రు, ఆ గతంలో జీవో ఏం అమలు చేసిండ్రో అదే అమలు చేసి ఆ రైతుగానే వడ్లు కొంటాం. అయితే ఇక్కడ ఉన్న రైతుల్ని ప్రతి ఒక్కరిని అడిగినా కూడా తేమ శాతం డైరెక్ట్ వడ్లు కొరుకోయలో పోయలేక ఎక్కడ కొనుగోలు కేంద్రాలు ఉంటే అక్కడ తెచ్చి పట్టాలలో పోసి ఆరబెట్టుకుంటారు. అది 1, 2, 3, 4 వారం రోజులు పడుతుంది. వారం రోజుల తర్వాత కొనాలి అంటే మేము కొనకముందే కేంద్రాలు మా ప్రభుత్వం ఏర్పాటు చేసి సంచులు అన్నట్లు మా పెద్దలు చెప్పిన వాళ్ళు సంచులు కానీ అమాలీలను కానీ అందరినీ ఏకదాటికి తెచ్చి పెట్టారు. మేమేమంటున్నామంటే మీరు అన్నీ మా మీద తప్పుడు ప్రచారాలు చేసి రుణమాఫీ కాలేదని ఒకసారి గత మీరు 10 ఏళ్ళు పట్టింది 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి 10 ఏళ్ళు పడితే 10 మందికి కూడా ఇవ్వలే. మళ్ళా డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని ఒక్కసారి గెలిచినాక ఏం చెప్పారు, నెక్స్ట్ ఈసారి టైం సరిపోలేదు, నెక్స్ట్ అవకాశం వచ్చినప్పుడు ఇస్తామని చెప్పి డబుల్ బెడ్రూమ్ 10 ఏళ్ళు అయితే కూడా మీరు ఇవ్వలే. మాకు కూడా డబుల్ బెడ్రూమ్లు చెప్పినాము, మేము కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పినాము, పింఛన్లు ఇస్తామని చెప్పినాము, అన్నీ ఇస్తాం. ఆల్ రౌండ్ ఎందుకు ఇస్తామంటే మాకు వచ్చిన 10 నెలలు కాలే. మీరు 10 సంవత్సరాల కాలం చూసి జనాలు తీసుకరించి ఓడదెంగినప్పుడు ఆ మాట మాట్లాడింది. ఇప్పుడు కూడా మాకు అవకాశం ఇచ్చింది. మేము ఇంకా 4 సంవత్సరాలు, మీరు 10 సంవత్సరాలు చేసిన, మేము 4 సంవత్సరాల టైం ఉంది.
40 నెలల్లోనే మేము ఒక్క మాట తప్పకుండా, సూచ తప్పకుండా అమలు చేస్తుంది మా ప్రభుత్వము. ఖచ్చితంగా అమలు చేస్తామని మేము గట్టిగా హామీ ఇస్తున్నాము. మేము కూడా ప్రజల క్షేత్రంలో తిరుగుతున్నాం కనుక మీలాగా కళ్ళబొల్ల మాటలు చెప్పి మేము ఓలని కేసులు, ఇళ్ళని కేసులు, ఆ లీడర్ తిరిగితే ఆ లీడర్ చెప్పి కేసులు పెట్టించే ప్రభుత్వం కాదు. మేము అటువంటి దిగజారుడు రాజకీయాలు చేయలేదు. ఎప్పుడైనా మీరున్నప్పుడు కూడా మేము అట్లా తప్పుడు మాటలు మాట్లాడలే, ఇప్పుడు కూడా తప్పుడు మాటలు మాట్లాడాం. ఎందుకు మాట్లాడాం అంటే ప్రతి ఊర్లో మీరు ఏమంటారు, కాంగ్రెస్ గెలిచినాక ఏమిచ్చింది అంటారు. ఒక కరెంటు బిల్లు నెలకు హన్వాడ మండల్లో 21 లక్షలు మాపిస్తున్నాం ఇప్పటికి. ప్రతి నెల ఒక గ్యాస్ సిలిండర్కు 10 లక్షల రూపాయలు ఇస్తున్నాం ఒక నెలల. మీరు అవసరం అంటే అక్కడ డాటా తీసుకోండి. ఒక మీరు ఇచ్చే గవర్నమెంట్ ఇచ్చిన పింఛన్లు మేము ఎక్కడైనా బంద్ చేసామా? మీరు ఇచ్చే హామీలు ఎక్కడ బంద్ చేయకుండా కొత్త హామీలు సృష్టించినవి ఇస్తున్నాం. ఆ కొత్త హామీలు ఇవ్వడానికి పాత మేము ఏమన్నా రైతు బంధు బంద్ చేసినారని అన్నాం. రైతు బంధు మేము బంద్ చేయలే. రైతు బంధుకు ఖచ్చితంగా దాని భూములు ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇవ్వకూడదు అనే ప్రమాణం తయారు చేసి ఇస్తాము. ఇప్పుడు రైతు రుణమాఫీ చేసాం. మీరు అన్నట్లు వాస్తవమే, 180 మందికి చేసాం. ఇంకా 20 మంది ఉన్నారు. ఆ 20 మంది ఎందుకున్నాయంటే ఒక్క రేషన్ కార్డులో ఒక్కరికి 4 రకాల ఆధారాలు అడిగింది గవర్నమెంట్. ఒక రేషన్ కార్డు ఒక పేరు ఉండదు, ఆధార్ కార్డులో ఒక పేరు ఉండదు, పాస్బుక్లో ఒక పేరు ఉండదు, బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు ఉండదు. ఈ రకాల పేర్లన్నీ టార్చర్ కానివి ఖచ్చితంగా మీకు 10,000 ఉండొచ్చు, కాదంటలేము. కానీ 4 పేర్లు ట్రాలీ కానప్పుడు మీకు ఎట్లకెళ్ళి అమలు చేస్తుంది? నీకు ఎవరు అనుకొని ప్రభుత్వం మాపిస్తుంది? బ్యాంకులో ఏ పేరు తప్పు ఉంటే చేస్తుంది. ఇన్ని గురించుకుంటే మాట్లాడకుండా మీరు ఏం తెలియకుండానే ఒకరికి 5,000 ఉంటే మాపి రాలేదు, 20,000 ఉంటే ఒకటికి రెండు అయినాయి మేము మిత్తికట్టకన. ప్రభుత్వం గెలిచినాక 10 నెలలకు ఒకటికి రెండు ఎట్లయితాయి అని మాట్లాడడానికి అవగాహన కూడా ఉండాలి కదా. మీరు కూడా ఒక పెద్దలు, మినిస్టర్లు, మీ ఎన్నుకున్న వాళ్ళన్న సలహాలు ఇవ్వాలి. మేము గెలిచి 10 నెలలకు ఒకటికొకటి ఎట్లయితే గెలిచి మేము 20,000 ఉంటే 50,000 అయినాయి, 40,000 అయినాయి అని చెప్పుకుంటున్నాం నిన్న మీటింగ్లో. ఇది చెప్పడము మాకు కూడా బాధాకరం. ఇట్లా తప్పుడు ప్రచారాలు చేస్తే ఇంకొకసారి మంచిగా మేము గౌరవంగా అన్నాని మాట్లాడుతున్నాము. నీవు బీసీ లీడర్గా ఉండొచ్చు, గౌరవిస్తాము, మంచిగా గౌరవించండి. రైలు పోనీ చేసిన మా కార్యకర్తలని, మమ్ములని ఇప్పుడు ఇట్లా ఎల్లున్న జనాలతో మమ్మల్ని తిట్టిపియాలని ప్రయత్నం చేస్తే అంతకంటే రెట్టింపు తిట్టిపిస్తాము. రెట్టింపు అడ్డంగా తలిగి మేము మా పరిణామాలు కూడా చేసేయగలుగుతామని కోరుకుంటున్నాం.
Right, thank you.